అంటే అదానీ ఇచ్చిన వంద కోట్లని తిరస్కరించారు. అదాని అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వంద కోట్లు ఇచ్చారు, దాన్ని మేము తిరస్కరిస్తున్నాము అని అన్నారు. అంటే ఇది ఒక సంచలన నిర్ణయం అని అనుకోవచ్చా సార్?
మన దేశంలో రాజకీయాలు ఎట్లా ఉంటాయంటానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. అదానీ వ్యవహారం వివాదాస్పదమైంది ఒక కేసులో. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ఇతరులు సోలార్ పవర్ కొనుగోలు వ్యవహారంలో, అది కాకుండా గతంలో కూడా చాలా ఉన్నాయి. అయితే దాని మీద బీఆర్ఎస్ వాళ్ళు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. ఏంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కదా, కాంగ్రెస్ ప్రభుత్వం లేక కాంగ్రెస్ పార్టీ అదానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంది, అదాన్ని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తోంది రాహుల్ గాంధీ వీళ్ళందరూ. మరో పక్కన ఇక్కడ రేవంత్ రెడ్డి అదానీతోటి చట్టపట్టాలు వేసుకుని తిరుగుతున్నాడు, ఆయనతో మాట్లాడుతున్నాడు, ఆయన పెట్టబోయేటువంటి కంపెనీలకు స్వాగతం పలుకుతున్నాడు, ఆయన ఇస్తున్న డబ్బును తీసుకుంటున్నాడు. ఇది వీళ్ళ విమర్శ. అందుకోసమని దాన్ని తిరగొట్టడానికి రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఆయన వంద కోట్ల రూపాయలు ఇస్తాను అన్నాడు. దేనికి? యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి ఇచ్చేది డొనేషన్. అది కార్పొరేట్స్ అందరి దగ్గర నుంచి కూడా వీళ్ళు ఇన్వైట్ చేశారు, మీరు ఇవ్వదలుచుకుంటే మాకు ఇవ్వచ్చు దీని కింద అని. అయితే ఇంకా ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇంకా రాలేదు, ఈ మధ్యనే వచ్చింది లేటెస్ట్గా. అందువల్ల ఇప్పటివరకు ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోలేదు మేము. కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నట్టు మేము డబ్బులు తీసుకున్నాం అదానీ దగ్గర అనేది అబద్ధం అనేది ఒక పాయింట్. ఓకే, ఏదో క్లారిటీ ఇచ్చాడు. రెండవది, ఇప్పుడున్నటువంటి ఈ వివాదం నేపథ్యంలో మాకు ఆ వంద కోట్ల రూపాయలు మేము స్వీకరించలేము అని తాజాగా ఉత్తరం రాశాం అని చెప్పాడు. జయేష్ రంజన్ అని చెప్పి ఆయన సీనియర్ అధికారి, ఆయన చేత లెటర్ రాయించారు. ఎవరికి? ప్రీతి అదాని. ప్రీతి అదాని అంటే గౌతమ్ అదాని భార్య, ఆవిడ అదానీ ఫౌండేషన్ చైర్పర్సన్. ఆవిడకి లెటర్ రాశారు. ఈ లెటర్లో సింపుల్గా ఏమనుంది, మాకు ఎగ్జామ్షన్ ఆర్డర్ వచ్చింది ఎయిటీ జీ కింద లేటెస్ట్గా, కాబట్టి ఇప్పుడు తీసుకోవచ్చు ఇంకా మేము. Though this exemption order has now come recently, I have been instructed by honourable chief minister not to transfer funds in view of the present circumstances and arising controversies అని చెప్పి అన్నారు.
Hundred
సో ఈ వివాదాల నేపథ్యంలో వంద కోట్లు యాక్సెప్ట్ చేయొద్దని మా ముఖ్యమంత్రి చెప్పారని చెప్పి లెటర్ రాశారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అదానీ గారు ఇస్తున్నటువంటి వంద కోట్ల రూపాయలు సిఎస్ఆర్ కింద ఇస్తున్నారు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద. సిఎస్ఆర్ అంటే ఏంటి? దేశంలో ఉన్నటువంటి అన్ని కంపెనీలు కూడా ప్రతి ఏడు వాళ్ళకు వచ్చినటువంటి లాభంలో ఇంత పర్సంటేజీ సమాజం కోసం ఇవ్వాలి, ఖర్చు పెట్టాలి. దానికి వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు ఎవరెవరికి ఇవ్వచ్చు అని. సో ప్రతి కంపెనీ దేశంలో ఆ విధంగా సిఎస్ఆర్ కింద ఇంత డబ్బు వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆ డబ్బును వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి, అంటే గవర్నమెంట్ రికగ్నైజ్ చేసిన వాళ్ళకి ఇస్తారు, అది ఏదైనా కావచ్చు. ఇప్పుడు యంగ్ ఇండియా యూనివర్సిటీ ఉన్నది, అది కూడా ఒకటి. అందులో అదానీ గారు ఇప్పుడు ఈ వంద కోట్ల రూపాయలని యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి ఇవ్వచ్చు, మీరు వద్దంటే ఇంకొకళ్ళకి ఇస్తాడు. అది అవినీతి డబ్బు కాదు, అది ఎవరికో వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బే.
సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద
ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆ డబ్బుని అదానీ గారు ఆయన కంపెనీలు ఎవరో ఒకరికి ఇవ్వాలి. కాబట్టి దాన్ని నిరాకరించడంలో అర్థం ఏంటి నాకు అర్థం కాలేదు. ఈ డబ్బు తెలంగాణ కాకపోతే, ఎం స్కిల్ యూనివర్సిటీ కాకపోతే మరొక యూనివర్సిటీకి ఇస్తారు, ఇవ్వాల్సిందే ఆ డబ్బు. ఆ డబ్బు ఇస్తే మళ్ళీ అదానీ గారు ఆ డబ్బు తీసుకుని జేబులో పెట్టుకోవడానికి వీల్లేదు. అది సిఎస్ఆర్ ఫండ్. సిఎస్ఆర్ ఫండ్ అంటేనే బయట వాళ్ళకి ఇచ్చేది ఏటీజీ కింద. కాబట్టి అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంత వివరంగా, ఈ రాజకీయాల్లో పడి రాజకీయంగా నేనేదో పాయింట్ స్కోర్ చేయాలి అని చెప్పి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకొని తెలంగాణకి రావాల్సినటువంటి వంద కోట్లు రాకుండా చేశారు.
రాష్ట్ర ప్రయోజనాలు, అదే రాష్ట్ర ప్రయోజనాలని గాలికి వదిలేశారు.
ఇప్పుడు అది అదానీ డబ్బు, ఆయన ఏమన్నా ఆయన సొంత డబ్బు ఏదన్నా ఇస్తా ఉంటే అది వేరే విషయం. మీ డబ్బు అవినీతి డబ్బు మాకు వద్దు అని చెప్పి అనొచ్చు. ఇక్కడ ఇది సిఎస్ఆర్ ఫండ్ అంటే అర్థం ఏంటి? ఆ కంపెనీలో వచ్చిన లాభాల్లో ఇంత డబ్బు తీసి పక్కన పెట్టాల్సిందే, అది వాళ్ళ ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేదు. ఆ డబ్బుని ఎవరో ఒకరికి ఇవ్వాల్సిందే, తెలంగాణకు కాకపోతే తమిళనాడుకి, లేకపోతే ఇంకో రాష్ట్రానికి ఇస్తారు. ఈ పాలిటిక్స్ ఎట్లా ఉంటాయి అంటానికి ఇది ఎగ్జాంపుల్. బీఆర్ఎస్ వాళ్ళు మనం లేదో అంటున్నారు, మనం అనవసరంగా ఏమన్నా ప్రజల దృష్టిలో చులకనవుతామేమో అని భయంతో వీళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళేమో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఒకటికి వంద సార్లు అదానీని ఆహ్వానించి రెడ్ కార్పెట్ పరిచారు. కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి విమర్శించాలి మనం. సి ఈ మొత్తం వ్యవహారంలో నష్టం జరిగింది ఎవరికంటే తెలంగాణకి. ఇంకా గమ్మత్తు ఏమిటంటే, నేను ఇవి చూస్తుంటే ఇక్కడ కనిపించింది ఏంటంటే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రెండూ కూడా అదానీ కంపెనీలు చాలా వాటికి ఆహ్వానించి తెచ్చుకున్నాయి. ఇందులో ఒక లిస్ట్ వచ్చింది లేటెస్ట్గా, ఎన్ని అదానీ గ్రూప్ కంపెనీలు తెలంగాణలో ఉన్నాయి, ఎన్ని ఉన్నాయంటే మొత్తం పదకొండు ఉన్నాయి. ఈ పదకొండులో బీఆర్ఎస్ వాళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు కంపెనీలు వాళ్ళు తీసుకొచ్చినవే అదానీ కంపెనీలు. ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గతం నుంచి కూడా, గతంలో కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కదా, ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు కంపెనీలు వాళ్ళు తీసుకొచ్చారు. ఒకటేమో అప్రూవల్ కాలేదట. సో పదకొండులో పది, ఆ పదిలో వాళ్ళు ఒక ఐదు, వీళ్ళొక నాలుగు అట్లా ఏదో తెచ్చారు, అందరూ తెచ్చారు. ఇక్కడ ఇంకో పాయింట్ ఏమిటంటే, ఏ కంపెనీ అయినా ఏ కంపెనీ అయినా సరే, ఏ గ్రూప్ అయినా సరే, ఎంత వివాదంలో ఉన్నా సరే వాళ్ళని తీసుకురావడం తప్పు కాదు. ఆ విషయం వాళ్ళ రేవంత్ రెడ్డి కూడా ఒక రకంగా చెప్పాడు. అదేంటంటే, ఒక కంపెనీ ఇక్కడికి వచ్చి నేను ఒక ప్లాంట్ పెడతాను అంటది తెలంగాణలో, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో అయినా ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఈ గొడవ అయిన తర్వాత కూడా ఏపీలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అదాని వాళ్ళ దగ్గరికి వెళ్ళింది ఈ మధ్యనే. వెళ్ళి మీరు మా దగ్గర కొన్ని ఇన్వెస్ట్ చేయండి కొంత అమౌంట్, రకరకాల ప్రాజెక్ట్స్ ఉన్నాయి వాళ్ళకి అని అడిగితే వాళ్ళు కూడా అదే సుముఖంగా ఉన్నారని చెప్తున్నారు. వద్దంటామా ఇప్పుడు ఏపీలో? ఆ గొడవ అయింది కదా. పాయింట్ ఏంటంటే, వాళ్ళు నిబంధనలకు అనుగుణంగా ఎవరికి లంచాలు ఇవ్వకుండా, నిబంధనలు ఏమి ఉల్లంఘించకుండా పోటీ పడి పోటీలో నెగ్గి పెట్టుబడులు పెడితే తప్పేంటి?
తప్పు కాదు, అసలు లాభం కదా, కావాలని కోరుకుంటున్నారు కదా అందరూ. కాబట్టి అదానీ మీద ఏవో ఆరోపణలు వచ్చినాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ అదానీని విలన్గా చూపించాలని ఒకటే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అదానీ కంపెనీలని ఎవరు ఆహ్వానించకూడదు అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు తెలంగాణ వద్దు అనుకుంటే ఇంకో రాష్ట్రానికి వెళుతుంది. అందుకనే రేవంత్ రెడ్డి వంద కోట్లు వద్దన్నాడు, కానీ కంపెనీలకు వచ్చేసరికి మాత్రం లేదు లేదు అందరితో పాటే అదానీ కంపెనీల వాళ్ళు కూడా బిడ్లు వేసుకోవచ్చు, వాళ్ళు గెలిస్తే వాళ్ళు పెట్టుకోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు అని మేము గతంలో చెప్పాము, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాం అని పునరుద్ఘాటించాడు మళ్ళీ. అది కరెక్ట్ విధానమే. రేపు బీఆర్ఎస్ వస్తే బీఆర్ఎస్ ఏమైనా అండర్టేకింగ్ ఇస్తుందా, మేము అదానీ గ్రూప్ నుంచి ఎటువంటి కంపెనీలను రానివ్వము తెలంగాణ కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా నేషనల్ లెవెల్లో?
నో.
ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రతి కంపెనీ మీద ఏవో ఒక ఆరోపణలు ఉంటాయి. టాటాయే కావచ్చు, వాళ్ళ మీద కూడా ఆరోపణలు ఉంటాయి. ఆరోపణలు లేనటువంటి వ్యాపార సంస్థ అనేది ఉండదు. ఏదో రూపంలో కొంతమందికి ఎక్కువ ఉండొచ్చు, కొంతమందికి తక్కువ ఉండొచ్చు, కానీ ఉంటాయి. అంత మాత్రం చేత వాళ్ళు రానివ్వం అని చెప్పి ఎవరు అనలేరు.